Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే రావడం జరిగిందండి. GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాటూరి వారి పాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా అండి. వీరి జత ఈరోజు జరగనటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కారంపూడి రావడం అయితే జరిగిందండి. మంచి కాంపిటీషన్ జతలు అండి. ఈ కేటగిరీ విభాగంలో మంచి మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం జరిగింది. అందులో ఇది ఒకటి. GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాటూరి వారి పాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మంచి కాంపిటీషన్ జతండి. GP Chowdary bulls. Okay friends, మరొక జత వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.